ఓం శ్రీ సాయిరామ్. 1968వ సంవత్సరం జనవరి నెల సనాతన సారథిలో శ్రీవారి దివ్య బోధలని మిగిలిన భాగం తెలుసుకుందాం. సాయిరామ్. ప్రశాంతి నిలయమునకు వచ్చు వారందరూ మీ బంధువులే, మీ వారలే అనేటువంటి భావముతో వారిని ఆదరించవలెను, వారికి సహాయము చేయవలెను. ఇది మీ యొక్క సేవా ధర్మము. దానిని నిర్వహించినప్పుడు మీకు సహనము కావలెను. ఏ నిందలు నిష్ఠూరములు వచ్చినా ఎవరైనా సరే ఏమి చెప్పినను సహించుకొని ఆజ్ఞను శిరసావహించి సక్రమముగా మీకు ఇప్పించినటువంటి పనిని చేయవలెను. అట్లు కాక విసుగుతో క్రోధముతో వారిపై పడితే మీకు మీరే ద్రోహము చేసుకున్నట్లే. మానవులందరూ మోక్షపురిని గురిగా పెట్టుకొని జన్మ జన్మముల కాలమంతా యాత్ర చేసే యాత్రికులే. ఇది మధ్య మార్గమునకు సత్రము మాత్రము. ఇక్కడ అందరూ కొంతకాలము చేరి ఉన్నప్పుడు సహనముతో ఒకరినొకరు సంతోషపరచవలెను. మనుధర్మశాస్త్రములో రోగులకు, స్త్రీలకు, బరువులెత్తుకొని నడిచే వార్లకు, వృద్ధులకు, ఇతరులకు ప్రథమ స్థానం ఇచ్చి వారికి ఏ అడ్డును కలుగ చూచుకొనవలని నియమించి ఉన్నది. ఆ రోగి మహాచండాలుడైన రాజు అతనికి దోవయ్యవలెను. లేనిచో రాజు ధర్మభ్రష్టుడవుతాడని శాస్త్రము చెబుతున్నది. వృద్ధులు వయసులో పెద్ద, జ్ఞాని ఆచరణలో గుణములో పెద్ద. పండుకు విలువ ఇచ్చేది మాధుర్యము. వేపకాయ కూడా పండైనప్పుడు మధురముగా ఉండును. మానవుల్లో శాంతమే మాధుర్యము. స్వామి ఆజ్ఞను తప్పగా అనుసరించుటే దీక్షగా తలంచవలెను. దానికి శ్రద్ధ భక్తి రెండూ ఉండవలెను. అదే మీరు చేయవలసిన తపస్సు. కానీ దేహమును కృషింపజేసేది కాదు. పుట్టమైన మర్దించిన పాము మరణించునా, తనువును దండించిన తత్వజ్ఞానము కలుగునా, తలంపులను దండించవలెను. అటు ఇటు సంచరించే గడియారపు పెండులమ్మును నిలిపివేయాలన్నా కీ ఇయ్యకుండానా చాలును. సంకల్ప వికల్పమనే కీను వదిలితే మనస్పని పెండులము ఒకే చోటు పరమాత్మని పాదారవిందంలో స్థిరమగును. సంకల్పములు సుఖ సంతోషములను చేకూర్చవు. సంకల్పము ఒక విత్తనము. సంకల్పము ఒక విత్తనము. సంకల్పములు సుఖ సంతోషములు చేకూర్చవు. సంకల్పము ఒక విత్తనము. దానిని మనస్సులో నాటితే పెద్ద వృక్షమై ఏకత్వం నుంచి అనేకత్వం పెరిగి ఏ ప్రయత్నము లేకుండగానే కోట్ల కొలది విత్తనములు ఆవిర్భవించును. సంకల్పమును అరికట్టగా ఏకాగ్రత కుదరదు. ఎత్తుపై నీరు పోసితే పల్లమునకు నిరాటంకముగా పారును. క్రింద పడిన గుండును పైకెత్తవలనన్న అడుగడుగునకు భద్రము చేసుకునవలెను. నిరంతర శ్రమము అఖండ సాధన అవసరము. ఆ సాధనలో కూడా అవిశ్వాసం అంకురించిన అన్నీ నష్టమైపోవును. సేవా ధర్మంలో భారతీయులు మార్గదర్శకులు కావలెను. భారతదేశము అనాది నుంచి కర్మభూమి, పుణ్యభూమి, త్యాగభూమి, యోగభూమి. నేడు సత్ప్రవర్తనలు క్షీణించినవి, సదాలోచనలు మాయమైనవి, సత్సంగము దొరకని వస్తువైనది అయినను ప్రయత్నముతో వీటిని సంపాదించవలెను. క్షణభంగురమైనటువంటి విషయ సుఖార్జనలో పడక ఆ అతని యొక్క తత్వంపై శ్రద్ధను విశ్వాసమును పెంచుకోవలెను. మీలో సత్యము ముఖ్య గుణముగా ప్రకాశించవలెను. ఎలాంటి కష్టము వచ్చినను అసత్యం ఆశ్రయించకూడదు. మీరు సేవకులు అనే దానికి గుర్తుగా ఈ బ్యాడ్జిని ధరించినప్పుడు సత్యము, ధర్మము, శాంతి, ప్రేమలతో ప్రతి నిమిషము మెలగవలెను. నాటకములో హరిశ్చంద్రుని పాత్రను వహించువాడు ఆ వేషమును వేసుకున్నంత కాలమైన ఆ కారణము వలనైనా సత్యమునే పలకవలను కదా. అట్లాగే ఈ బ్యాడ్జీ ధరించినప్పుడైనా సద్గుణమును పాటించవలెను. సంకల్పము, చిహ్నము, ప్రవర్తన మూడు సమరసము కావలెను. ఒక నవరాత్రి, శివరాత్రి, దీపావళి, ఏకాదశి అని మాత్రం కాదు, పుట్టపర్తి ఎందే కాదు, మీ మీ గ్రామంలోనూ మీరు సద్గుణములని ఆశ్రయించి ఊరంతా ఏకముగా ఏ కలతలు లేక శాంతి సంతోషములతో కలకల్లాడు రీతిగా చక్క చేయవలెను. ఈ బ్యాడ్జీ ధరించిన అహంకారం తగ్గవలెను, విజృంభించకూడదు. ఇది అధికారం ఇయ్యదు, సేవాకాశం ఇస్తుంది. మమ్మల్ని అడగండి, మా శక్తి సామర్థ్యములను వినియోగపరచుకోండి. మీ బాధ నివారణ కొరకు ఇంకా మేము సిద్ధముగా ఉన్నామని వినయంతో ఓపికతో సహాయం చేసేవారు మీరు అని ఈ బ్యాడ్జీలు చాటుతాయి. అంతే. ఇక్కడ వచ్చేవారిలో ఎక్కువ మందికి ఏదో ఒక బాధ, నొప్పి, అశాంతి కలిగి ఉంటుంది. అనిత్యమహం సుఖం లోకం ఇమం ప్రాప్య భజస్వమాం అని గీతలో ఆదేశించినాడు. కాబట్టి నిత్య సుఖమును సాధించే నిమిత్తము బహుమంది వచ్చేదరు. వారిని గౌరవించి ప్రేమ పురస్సరముగా ఆదరించవలెను. స్వామికి ఏ ప్రవర్తన ఇష్టము అని మొదట యోచించి అనుగ్రహమును సంపాదించుకోవలెను. సిగరెట్ల వాసన అంటే స్వామికి ఇష్టం లేదు కాబట్టి దానిని అసలే ముట్టకూడదు. కఠినపు మాటలు, లేనిపోయిన మాటలు అంటే స్వామికి మరింత ఇష్టం లేదు కాబట్టి మితముగా, మధురముగా, మెత్తగా మాట్లాడవలెను. వాలంటీర్లే నెట్టుకొని రాకూడదు, ముందు వచ్చి కూర్చోకూడదు. మీకు ఎక్కడ ఏ పని ఇచ్చినా దాన్నే స్వామి సేవగా భావించి ఎక్కడనే ఉంటే అక్కడనే ఫలం అందిస్తాను. దగ్గరనో ఎదురుగానో నాకు కనపడక్కర్లేదు. పరమాత్మని సాక్షాత్కారం చింతన స్వరూపమే. యద్భావం తద్భవతి. ఏ పని చేసినా దానిలో భగవద్దర్పిత భావం ఇమిడ్చినా అది ఆధ్యాత్మిక సాధనగా మారును. అందరిలోనూ సాయి ఉన్నాడు కాబట్టి ఎవరిని తోలనాడవద్దు, అందరినీ ఆదరించి ఆరాధించవలెను. ఎవరైనా దప్పి అని నీరడిగితే నా స్వామికి దప్పి, దాన్ని తీర్చే కొరకు నీరుస్తున్నాను అని వారికి నీరిచ్చి కృతజ్ఞతను పొందండి. ఫలాశతో సేవ చేయకూడదు, ఆత్మతృప్తి కొరకే సేవ చేయవలెను. నా ఆనందం కొరకు, నా ఇష్టదేవత ప్రీతి కొరకు, నా స్వామి ఆజ్ఞ కాబట్టి అనే భావములను భద్రపరచవలెను. కర్మను పూర్తిగా చేసిన అదే జ్ఞానము ఇచ్చును. పుష్ప జీవితం పూర్తి అయినప్పుడు అదే ఫలముగా మారును. పుష్పమును రాలనీయకుండా కూలనీయకుండా కాపాడే కర్తవ్యం మాత్రము మీది. కర్మను శ్రద్ధగా భక్తితో చేయుచున్న ఆ కర్మయే జ్ఞానమును పండుగ మారును, ఫల స్వరూపమును పొందును.
దాన్ని సంపూర్ణముగా సంస్కరించవలెను. అగ్ని సంస్కారము అర్ధము మాత్రం చేసిన నల్లటి బొగ్గు ప్రాప్తించును. ఆ బొగ్గును మరి అగ్నిలో సంస్కరించిన గాలిలో లీనమయ్యే బూడిదగా తయారగును. కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యములతో పడి వ్యర్థమైపోతున్న జీవితమును సత్కర్మలతో సార్థముగా పెంచండి. మీరు మీ అహంకార మమకారములను, మీ ఆహార విహార పిపాసలను త్యాగము చేయవలెను. సాయిరామ్.